Amaravathi రాజధాని ప్రాంత ప్రజానీకానికి, వాహనదారులకు ఊరట కలిగించడానికి జాతీయ రహదారుల సంస్థ అధికారులు సంక్రాంతి పండుగ రోజు విజయవాడ పడమర బైపాస్ రోడ్డుపై రాకపోకలు కొనసాగించారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు రోజుల నుంచి మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఆ రోడ్డు మీదకి వెళ్ళటానికి మాత్రం వాహనదారులు ఇప్పుడిప్పుడే అలవాటు పడుతూ ఉన్నారు. కృష్ణా జిల్లా గొల్లపూడి దగ్గర నుంచి గుంటూరు జిల్లా చినకాకాని వరకు ఈ పడమర బైపాస్ రోడ్డును చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేయడానికి గత జూన్ నెలలో పనులు ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం అటు గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి మాత్రం ఒక లైన్ మాత్రమే అనుమతి ఇచ్చారు. ఇక హైదరాబాద్ నుంచి గుంటూరు వైపు వెళ్ళేటువంటి వాహనాలు మాత్రం వచ్చే నెల అంటే ఫిబ్రవరి నెలలో అనుమతిస్తామని హైవే అధికారులు తెలియజేశారు. కేవలం ఒక లైన్ మాత్రమే క్లియర్ అయిన నేపథ్యంలోనే ఇక రాకపోకలకు సంబంధించి గతంలో mangalagiri వైపు వెళ్ళేటువంటి వారు ఏ విధంగా అయితే వెళ్తారో అదేవిధంగా కొంతకాలం వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండు రోజుల క్రితం వరకు చెన్నై వైపు అంటే గుంటూరు వైపు వచ్చేటువంటి అన్ని వాహనాలకు ఈ హైదరాబాద్ రూట్ అందుబాటులో లేని కారణంగా నిత్యం ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఒకవైపు హైదరాబాద్ రూట్ అందుబాటులో రావడం, అదేవిధంగా పాత విజయవాడ రోడ్డు అందుబాటులోకి వచ్చినటువంటి నేపథ్యంలోనే గత రెండు రోజుల నుంచి మాత్రం ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా రాకపోకలు సాఫీగా కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా కొత్త మార్గానికి కూడా ఇప్పుడిప్పుడే వాహనదారులు అలవాటు పడుతున్నారంటున్నారు హైవే అధికారులు. సంక్రాంతి పండుగ సెలవు దినాలు అనేటువంటివి ఈ రోజుతో ముగిసినటువంటి నేపథ్యంలోనే అటు గుంటూరు, ప్రకాశం జిల్లాల వైపు నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి వాహనదారులు మాత్రం ఈ రోజు నుంచి ఈ కొత్త మార్గంలోనే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గమ్యస్థానాన్ని చేరుకుంటారని అధికారులు చెబుతూ ఉన్నారు.